డియర్ స్టూడెంట్, ముందు నేను అరుస్తాను, సేమ్ మోడ్యులేషన్లో నువ్వు అరవాలి.
ఎస్, చించేస్తాను.
చినుకుతా అయితే ఓకే.
ఓకే.
Come on action. అమ్మా మాదాకాలం తల్లి.
ఈ మాత్రం దానికి ట్రైనింగ్ కావాలా? మామ్మీ, ఓ మామ్మీ, మాదా కావడం మామ్మీ, వెరీ హంగ్రీ నో యాంగ్రీ. కొట్టేవేటనా?
లేకపోతే నువ్వేమన్నా సొంత కొడుకు అనుకున్నావా? మమ్మీ మమ్మీ హంగిరి జంగిరి. రేయ్, ముష్టి వెదవి ముష్టి వెదవలా ఉండు, లిమిట్ దాటకు. నేను చెప్పింది విను, చెప్పినట్టుగా అను. Come on action. మాదాకాలం తల్లి.
గురువు గారు, shall I change the dialogue? Because convent చదువులు కదా, కమ్మగా ఇంగ్లీష్లో కొట్టను.
చెప్పించు కొడతారు, అర్థం కాక.
ఏ ఓహో,
నేను చెప్పింది చెప్పినట్టుగా చెయ్యి. మాదాకాలం తల్లి.
అన్నం తెస్తుంది.
దమ్మదా
దామ్మా దా.
చల్లగా ఉండమ్మా.
అన్నం ఏంటమ్మా ఎలా చిమిడిపోయింది? మీరు గాను ఉండేరా నిన్న?
అవునయ్యా, అయ్యగారు ఊరెళ్ళారు.
అమ్మా అమ్మా, అయ్యగారిది మాసిపోయిన చొక్కా ఉంటే ఒకటి ఇయ్యమ్మా. మళ్ళీ కొట్టేవాడన్నా?
అది లెసన్ నెంబర్ టూ. ముందు ఫుడ్ అడుక్కోవడం నేర్చుకో, ఆ తర్వాత గుడ్డ. రేయ్, సిలబస్ జాగ్రత్తగా ఫాలో అయ్యావా ఓకే, లేకపోతే నా ముష్టి కాలేజీ నుంచి డిబార్ చేస్తానేమనుకుంటున్నావా? పదా పక్కడికి వెళ్దాం. బాధమంటుంటే.
పాటలు పాడతాడేమిటి?
ఎత్తుగొలుసులు నడుము చుట్టూ నాగరాణి.
ఎరా, గ్యాస్ ఆన్ చేసి వదిలేసావా?
వెళ్ళాడు కదా, వస్తాడు, నువ్వు కంగారు ఎందుకు?
హలో, రాత్రులు నల్ల కళ్ళద్దాలు అవసరమా?
అందుక కనపడడం లేదు. వెళ్ళిన పని ఏమైంది?
Operation kitchen blast ready.
అల్లుడు, ఈ ప్రాక్టికల్లోకి నువ్వు సక్సెస్ అయ్యావంటే నీదే ఆ లూసీ.
తమ్ముడు, కేసు అవుద్దేమోనని భయంగా ఉందిరా.
నీకెందుకే అక్క, నేను ఉన్నాను కదా. ఓ లక్ష రూపాయలు పారేసామనుకో, మర్డర్ సూసైడ్ అయిపోద్ది, కేసు సైడ్ అయిపోద్ది.
ఆల్ the best రా అన్నయ్య.
Thank you. మామయ్య, ఏదో గుండెల్లో దడగా ఉన్నట్టుంది కదూ?
నాకేం లేదు, నువ్వు వెళ్ళు.
పిచ్చి మొహం, నాతో పాటు జీవితంలో ఎంతో పైకి రావాల్సింది, పాపం ఇప్పుడు ఏకంగా పైకే పోతుంది. క్రాంతి, రే క్రాంతి, క్రాంతి, క్రాంతి లేమ్మా.
ఏంటి శంకర్, ఏం కావాలి?
ఏం లేదురా, తలనొప్పిగా ఉంది, కొంచెం కాఫీ పెట్టివా?
పెడతానుండు.
అయ్యో, ఏదో ఒక రాగం పిలిచింది, ఒక దేవత వెలిసింది నా కోసమే.
శంకర్, అది సరే, కిచెన్లో చీకటిగా ఉంది, తోడు రావా? జస్ట్ స్విచ్ ఆన్ చేస్తే చాలు. రా శంకర్.
అర్ధరాత్రి పూట అంకమ్మ శివాలని తెల్లవారుజామున ఈ తోలుబొమ్మలాట.
కాఫీ కావాలన్నాడు బాబాయ్, కిచెన్ లో చీకటిగా ఉంది, తోడు రమ్మన్నా.
వెళ్ళొచ్చు కదా, ఆ మాత్రానికే వణుకుపోతావు ఎందుకు?
మావయ్య
అరవక్కర్లేదు, పక్కనే ఉన్నాను, వినపడుద్ది. అమ్మాయిని డిసప్పాయింట్ చేయకు, వెళ్ళా. డౌట్ రా నీకు.
అలాగా
అయితే నువ్వు కూడా
అమ్మో, నేను రాను, నేను రాను. మూడు బెళ్ళల మధ్య నేనెందుకురా అసహ్యంగాను. వెళ్ళు నువ్వు వెళ్ళు.
మావయ్య
అక్కర్లేదులే, నేనే వెళ్ళి తీసుకొస్తా.
ఒరేయ్, ఏమైందిరా?
ఆపరేషన్ కిచెన్ బ్లాస్ట్, నీ కోడలు పేలిపోతుంది, చెవులు మూసుకుని కూర్చోవే.
మూసుకోవే.
పేలింది అక్కడ కాదురా, ఇక్కడ.
వాళ్ళ ఫేస్ చూసావా, కాలిపోయిన కాకరపోతున్నా.
మాయా మాయా ఎక్కడా?
ఇక్కడ. మనకు టపాసులు అంటే దడ, తారాజు అంటే వణుకు. నువ్వేసేయ్ తారాజు నెంబర్ వన్. ఫస్ట్ అది వెలిగించరా అల్లుడు.
ఎరగ తీస్తా.
ఈ దెబ్బతో నువ్వు అవుటే.
ఇదేట్రా రోజు చూస్తే నీలాగా ఉంది, ఎలిగిస్తే తుసుమంది, సేమ్ నీ టైపే.
మాయా
అరవకో, వినపడుద్ది. వెలిగించు, ఇంకో టపాసు వెలిగించు.
వేస్తా, ఇంకోటి వేస్తా. అయిపోయావు.
ఇది బుసు బుసేనా అంటే మీ చెల్లెలు టైప్ అన్నమాట. పర్లేదు, ఇంకోటి వెలిగించు.
వేస్తా. ఈ దెబ్బతో ఈ కాలనీ మొత్తం అదిరిపోయి ఆటం పంపేస్తా. నువ్వు చాలు ముసుకో.
ఎలగవే, పరువు తీకే.
ఇది చూస్తేనా ఓల్డ్ స్టాక్ కదా, అందుకే పేర్లేదు నీ ఫేట్ లాగా.
ఎలగవే తల్లే.
అసలు ఇది ఏ సంవత్సరంలో చూద్దాం ఉండు. ఓ nineteen hundred forty six before independence. ఇంకదేం పేలుద్ది మీ అమ్మ టైపు.
ఈ అమ్మ కడుపు మాడా తీరిందా? సంతకం పెట్టు.
ఏంటిది?
డైవర్స్.
తప్పదా?
అబ్బాబే, డెసిషన్ తీసేసుకున్నాగా తప్పదు.
అయితే ఒక్క నిమిషం.
ఏంటిది?
శంకర్, ఇలాంటిదేదో చేస్తావని ముందే నా జాగ్రత్తలో నేనున్నాను. నేనక్కడ సైన్ చేసే ముందు నువ్వు ఇక్కడొకటి ఇక్కడొకటి సంతకాలు పెట్టు.
నేను సంతకం పెట్టమేంటి?
ఏంటిది?
నువ్వు జస్ట్ నాకు ఫైవ్ లాక్స్ బాకీ ఉన్నట్టు స్టాంప్డ్ అగ్రిమెంట్.
నాన్ సెన్స్. నేను నీకు బాకీ అంటే?
కట్నం తెచ్చాగా,
అయినా మీ బాబు రెండు లక్షలాగా ఇస్తా. ఈ ఏడాది నీ లాడ్జింగు, బోర్డింగు, మేకప్ గికప్ ఒకటిన్నర లక్ష అయింది.
సో బ్యాలెన్స్ ఫిఫ్టీ థౌసండ్. మరి వడ్డీ?
వడ్డీయా?
మా నాన్న వడ్డీకేగా తెచ్చారు, just five rupees interest.
Too much. Two rupees మార్కెట్లో దొరుకుతుంది, నేను ఒప్పుకోను. అమ్మో, లక్ష ఇరవై వేలే.
ఎగ్జాక్ట్లీ. ఇంకా ఇప్పుడు ఇంట్లో ఇంటి పని, వంట పని, తోట పని, చివరికి లాండ్రీ పని కూడా నేనే చేస్తున్నాను.
ఎవరి కోసం? నువ్వు ఇంటి కోళ్ళవి.
ఈ డైవర్స్ ఇస్తే ఇక కానుగా.
అది కాదు కదా,
అందుకే ఇప్పటి వరకు చేసిన ఒక్కో డ్యూటీకి కనీసం నెలకి వెయ్యి చొప్పున జీతం అడిగినా, అంతేకాదు సరిగ్గా పెళ్లికి రెండు రోజుల ముందు ఫైవ్ థౌసండ్ రూపీస్ శాలరీతో జాబ్ ఆఫర్ వచ్చింది.
నలభై వేలు అవుద్ది అంతేగా.
నిన్ను పెళ్లాడడం వల్ల దాన్ని వదులుకున్నాను. సో సిక్స్టీ థౌసండ్ నష్టం.
ఇదొకటా?
ఇదే కాదు, నా పెళ్లి ఘనంగా సెలబ్రేట్ చేయడానికి మా నాన్న టూ లాక్స్ ఖర్చు పెట్టారు. అది కాంపన్సేట్ చేయాల్సిందే.
అంత అయ్యి ఉండదు, నేను నమ్మను.
అసలు పాయింట్ ఇంకొకటి ఉంది. ఎంత సాదా సీదా కాల్గాల దగ్గరికి వెళ్ళినా నైట్కి మినిమం ఐదు వందలు ఛార్జ్ చేస్తుందట. సో ఏడాదికి ఎంత అవుతుంది?
ఇది అన్యాయం, నేను నిన్ను అసలు ముట్టుకోలేదు.
నేను వద్దనలేదు.
ఆ
ముట్టుకున్నా ముట్టుకోకపోయినా గదిలో గడిపితే చాలు, ఛార్జ్ చేస్తారట.
లెక్కన మూడు వందల అరవై ఐదు ఇంటూ ఐదు వందలు, అమ్మో లక్ష ఎనభై రెండు వేల ఐదు వందలా?
గుడ్. చూడండి మొగుడు గారు, ఇలా నేను నష్టపోయిన ప్రతిదానికి ధర కట్టాలి అనుకుంటే ఐదు లక్షలేంటి, అంతకంటే ఎక్కువే అవుతుంది. కానీ నేను రీజనబుల్ గా ఎంత అడుగుతున్నాను? Only five lakhs.
ఆ లూసీ ఫాదర్ ఇరవై లక్షల కట్నంతో పాటు గ్రీన్ కార్డు ఇస్తాను అంటే ఆ ఇరవై మైనస్ ఐదు పదిహేను ప్రాఫిట్, నో ప్రాబ్లం. ఏయ్ ఇలా పెడతా, ఇదిగో నీ ఫైవ్ ల్యాక్స్. ఇప్పుడు ఇక్కడ పెట్టి నీ సంతకం. ఏయ్ ఏంటా లుక్కు?
అన్నట్టు శంకర్, మా బ్రదర్ దగ్గర నుంచి వీసా తేలేదనే కదూ ఈ డైవోర్స్?
మీ బాబు దగ్గర నుంచి పైసా కూడా తేలేదని ఏం తెస్తావా ఫైవ్ ల్యాక్స్?
ఆ మాత్రం దానికి మా వాళ్ళ దాకా ఎందుకు శంకర్? ఈ ఫైవ్ ఉంచుకో, ఇది నా పర్సనల్ మనీ. I mean నా కష్టార్జితం.
అయితే సంతకం పెట్టవా?
ఇంకెందుకు శంకర్, నువ్వు అడిగిన ఫైవ్ లాక్స్ ఇచ్చేశానుగా, ఇంకా కావాలా? అయితే ఇంకో ఆరు నెలలాగు, ఇలాగే నీతో మీటింగ్ పెట్టి నీకెంత కావాల్సి వస్తే అంతా అరేంజ్ చేస్తాను. ఓకే? నా మీద కోపం పోయిందా? డబ్బు ఇచ్చేసాను కనుక పోయే ఉంటుందిలే. Am I right? ఇంకా అలాంటప్పుడు ఈ విడాకులు మాత్రం ఎందుకు? హాయిగా సంసారం చేసుకుందాం. ఓకే?